యెహోవా ఇల్లు కట్టించని ఎడల దాని కట్టువాని ప్రయాస. అంటే దేవుని దృష్టిలో లేని దాని కొరకు ప్రాకులాడితే నువ్వు ఎంత ప్రయాసపడినా ఓకే. హల్లెలూయా. ఇప్పుడు ఒక విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. ఒక వ్యక్తి ఒక మంచి రెస్టారెంట్ పెట్టాలని ఆశ కలిగాడు, డబ్బులు పోగు చేసుకున్నాడు. ఇప్పుడు ఆ రెస్టారెంట్లోకి వెళ్ళిన తర్వాత అది రెస్టారెంటు హోటలు అని చెప్పబడాలి అంటే అక్కడ ఏమి ఉండాలి? ఇది రెస్టారెంట్ అని చెప్పాలంటే ఏముండాలి? టేబుల్స్ ఉండాలి, ఫుడ్ ఉండాలి, ఓకే, వంట చేసేవాళ్ళు ఉండాలి, సర్వింగ్ చేసేవాళ్ళు ఉండాలి కదా. ఇప్పుడు కలెక్టర్ గారు ఆఫీస్ దగ్గరికి వెళ్ళామనుకో, ప్యూన్ కనబడాలి, పక్కన ఉన్న జాయింట్ కలెక్టర్ కనబడాలి, మెయిన్ హెడ్ కనబడాలి. ఒక కార్యక్రమం ఆలయంలోనికి వెళ్ళినా, ఒక ఫంక్షన్ హాల్లోకి వెళ్ళినా, ఒక హోటల్లోకి వెళ్ళినా, ఇది హోటల్, ఇది పలానా కార్యాలయము అని చెప్పబడాలంటే దానికి తగినటువంటి అక్కడ ఉండాలి. లేకపోతే ఖాళీగా ఓపెన్ గ్రౌండ్ ఉందనుకో, దాన్ని ఏమీ చెప్పలేం, ఖాళీ అనే చెప్తాం. అలాగే ఈ రోజున దేవుడు కుటుంబాన్ని కట్టాలి అని అనుకుంటున్నాడు, కుటుంబాన్ని కట్టాలి అని అనుకుంటున్నాడు. కుటుంబాలలో ఏమేమి ఉంచాడో, ఆయన కట్టడానికి ఏమేమి ఉంచాడో తెలుసుకుందాం. రెండవ రాజుల గ్రంథము 4వ అధ్యాయము మొదటి వచనం నుండి ఒకసారి మనం చూద్దాం. ఎలీషా, నా వలన నీకేమి కావలెను? నీ ఇంటిలో ఏమి ఉన్నదో అది నాకు తెలియచెప్పమనను. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు మీరు నమ్ముచున్నటువంటి, మీరు ఉంటున్నటువంటి ఈ యొక్క కుటుంబం అనే ఇల్లు ఏదైతే ఉందో, నాలుగు గోడలు అనేటువంటి ఇల్లు ఏదైతే ఉందో, ఇది ఇలాగా కట్టబడి ఉందంటే, ఇది ఇలాగా ఎదుగుతూ ఉందంటే, ఇద్దరుగా ఉన్నటువంటి కుటుంబము ముగ్గురుగాను నలుగురుగాను ఎదుగుతూ ఉంది అని అంటే, కట్టబడుతూ ఉందంటే దేవుని ఉద్దేశం ఉంది, దేవుని యొక్క ఆలోచన ఉంది. అర్థం చేసుకోండి. చాలా లోతైనటువంటి మర్మాన్ని తీసుకురావడానికి నేను ఇష్టపడుతున్నాను. ఇక్కడ ఏం కనబడుతుంది అని అంటే, ఒక కుటుంబ జీవితంలో దేవుడు ఉంచినటువంటి, మిగిల్చినటువంటి నూనెను మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా. ఏం చూస్తున్నామండి? నూనెను మనం చూస్తూ ఉన్నాం. నూనె దేనికి సాదృశ్యము అని అంటే అభిషేకానికి సాదృశ్యంగా మనం చూస్తూ ఉంటాం. చూడండి ప్రియ సంగమా, నీ జీవితంలో, నీ కుటుంబంలో దేవుడు దాచబడిన ఆశీర్వాదాన్ని దేన్ని ఉంచాడనంటే ఒక అభిషేకాన్ని నీ కుటుంబంలో దేవుడు ఉంచాడు.
ఒక అభిషేకాన్ని దేవుడి దగ్గర ఉంచినప్పుడు ఈ అభిషేకము అనేది ఇతరులకి ద్వారా వచ్చి ఇతరులకు కూడా అది ఉపయోగపడేటట్టుగా నువ్వు చేస్తే, ఆ యొక్క స్త్రీ ఏ రీతిగా అయితే ఇతరుల యొక్క పాత్రలను తీసుకువచ్చి పోసి ఆ పాత్రలలో నూనెను ఎక్కువ ఎలాగా చేసిందో ఆ రీతిగా ఒక కార్యక్రమం నీ ఇంటిలో జరగాలి అనేది ఆ దేవుని యొక్క ఆలోచన. కుటుంబాన్ని కట్టడము, కుటుంబాన్ని బాగు చేయడము, కుటుంబాన్ని దీవించడము అని అంటే ఇది దేవుడి యొక్క ఇంటెన్షన్, అంటే దేవుని యొక్క ఉద్దేశం ఏంటి? నీ ఇంటి ఎడల, నీ కుటుంబం ఎడల దేవుని యొక్క ఉద్దేశం ఏంటంటే, మొదటగా మనం చూస్తూ ఉన్నాం, అభిషేకము అనేది నీలో దాచబడి ఉన్నది, దానిని నీవు ఇతరులకు పంచాలి. ఈ స్త్రీ ఎక్కడ ప్రార్థన చేసింది? మన టాపిక్కే ఇల్లు కదా. ఎక్కడుంది? ఇంట్లో ఉంది. ఎవరితో ఉంది? కుటుంబంతో ఉంది, తన పిల్లలతో ఉంది. ఏం చేసింది? ప్రార్థన చేసుకొచ్చింది. ప్రార్థన చేసి ప్రతి పాత్రలో కూడా ఏం చేసింది? నూనెను పోసింది. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని పని చేసిన తర్వాత, దేవుడు చెప్పిన ప్రతి పని చేసిన తర్వాత ఆమె ఏమీ కష్టపడలేదు, ఏ పనికి వెళ్ళలేదు, ఏ బరువును మోయలేదు. హల్లెలూయా. తన కుమారులను అడిగింది, అయ్యా ఇంకా పాత్రలు తీసుకురండి అయ్యా అంటే వాళ్ళు అన్నారు, అంటే చూడండి, ఒక పాత్రను మోస్తున్నాడంటే దాదాపు ఒక 5 నుంచి 10 ఏళ్ళ వయసు అనుకోవచ్చు కూసేపు అనుకుంటే, అంతేనమ్మా? ఆ యొక్క బిడ్డల యొక్క వయసును చూసుకుంటే పాత్రలు కూడా మోయగలిగినటువంటి స్వభావంలో వారు ఉన్నారు. తీసుకొచ్చి తల్లికి అందించేటువంటి స్వభావంలో వారు ఉన్నారు. ఏక మనస్సుతో కుటుంబం అంతా చేసిన దేవుడు చెప్పిన, దైవజనుడు చెప్పిన పని కుటుంబం చేశాక కుటుంబము ఎవరి దగ్గరికి వెళ్ళి మరలా చెయ్యి అడిగిందా? కుటుంబం ఏదైనా భారము కలిగిందా? సరే, ముందుకి మీకు అర్థమవడానికి ఒక విషయాన్ని తెలియజేస్తాను. అపోస్తుల కార్యము 10వ అధ్యాయం మనం చూస్తే 24వ వచనం ఒకసారి మనం చూద్దాం. అప్పుడు కొర్నేలి తన బంధువులను ముఖ్య స్నేహితులను పిలిపించి వారి కొరకు కనిపెట్టుకొని ఉండెను. హల్లెలూయా, హల్లెలూయా. ఇది ఎప్పుడు వీళ్ళు అందరు కలగలిసి ఎన్ని రోజులు ఉన్నారు అని అంటే దాదాపు 3 రోజులు. కొర్నేలికి దర్శనం కలిగిన తర్వాత తన యొక్క పనివారిని పంపించినప్పుడు వారి ప్రయాణం చేసి పేతురు దగ్గరికి వెళ్ళి ఒక రోజు గడిపి మరలా పేతురుని తీసుకొని వచ్చేంత వరకు కూడా వీరందరూ ఏం చేస్తున్నారు? కొర్నేలు ఒక్కడే ఉన్నాడా ఇంట్లో? అమ్మ అర్థమవుతుందా? కొర్నేలు ఒక్కడే ఉన్నాడా ఇంట్లో? దర్శనం ఎవరిది? కొర్నేలిది.
మాట్లాడింది ఎవరితో? కొర్నేలితో. పిలిపించమని చెప్పింది ఎవరితో? కొర్నేలితో. కానీ కొర్నేలి ఏం చేశాడు? తన బంధువులను, ముఖ్య స్నేహితులను జతపరుచుకున్నాడు. ఈ స్త్రీ ఏ రీతిగా అయితే తన ప్రక్కవారి యొక్క పాత్రలను తీసుకొచ్చి తన కుటుంబంలో ఉంచి ప్రార్థన చేసిందో, అదే రీతిగా కొర్నేలి కూడా తన ప్రక్కవారిని తీసుకువచ్చి ఆ యొక్క ప్రదేశంలో కూర్చోబెట్టి ప్రార్థన చేశాడు. హల్లెలూయా. అప్పటి వరకు ఇశ్రాయేలు దేశంలో ఇజ్రాయేలు పక్షమున శిష్యుల వరకు మాత్రమే దిగి వచ్చిన పరిశుద్ధాత్మ దేవుడు ఆ రోజు నుంచి అన్యజనుల మధ్యలో కూడా పనిచేయడం మొదలుపెట్టాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఏం జరిగింది? కొర్నేలి ప్రార్థనా పరుడు, కొర్నేలి ధర్మకార్యములు చేయవాడు, కొర్నేలి దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు. ఈ రోజున తనలో ఉన్న అభిషేకము తన బంధువులకు, తన స్నేహితులకు పంచిపెట్టాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు నీతో నాతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఈ రోజున నాలుగు గోడలను మధ్యన నువ్వు నివసిస్తున్న నీ ఇల్లు ఏదైతే ఉందో ఆ ఇంటిలో ఒక అభిషేకాన్ని దేవుడు దాచి ఉంచాడు. హల్లెలూయా. ఆ దైవజనుడు అడుగుతూ ఉన్నాడు, నీ ఇంటిలో ఏమి ఉందమ్మా అంటే, ఈరోజు నా కుటుంబం నువ్వు చెప్పగలగాలి, నన్ను అభిషేకించాడు దేవుడు, నాలో నా కుటుంబంలో ఒక అభిషేకము దాగి ఉందని. కుటుంబంలో దేవుడు నీకు తెలియకుండా నీలో దాచి ఉంచిన అభిషేకాన్ని నీవు ప్రార్థనలో కూర్చోబెట్టి నలుగురిని పోగు చేసి వారిలోనికి నీ యొక్క అభిషేకాన్ని, దేవుని ఆత్మఫలాన్ని, దేవుని అభిషేకాన్ని పెరిగేలాగా, వాళ్ళలో గొప్ప మార్పు కలిగేలాగా నువ్వు చేస్తే దేవుడు నీ పక్షమున నీ ఇంటిలో కార్యాన్ని బహుబలంగా కడతాడు. హల్లెలూయా. ఇందా మనం చదివాం కదా, 127 కీర్తనలో చదివినట్టుగా, యెహోవా ఇల్లు కట్టించని ఎడల ఎలా కడుతున్నాడు అని అంటే, నీ ఇల్లుని ఈ రీతిగా ఒక భాగము అభిషేకము. దేవుని పని కొరకు ప్రయాసపడినటువంటి బిడ్డలలో, పరిచర్య చేసినటువంటి బిడ్డలలో ఆయన ఏది కూడా వాళ్ళకి కొదువ కాకుండా చేయలేదు. దేవుని ఉద్దేశం ఏంటి? నీ కుటుంబంలో ఏముండాలని చూస్తున్నాడంటే, అభిషేకం ఉంది, దాన్ని నువ్వు గుర్తుపెట్టుకో, దాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకుని మాట్లాడుతున్నాడు. కనాను విందులో మనం చూస్తున్నాం. ఈ విందులో ప్రతి ఒక్కరు ఎలా ఉన్నారు? పెళ్లి కొడుకు, పెళ్లి కూతురు, బంధుమిత్రులు, అటుపక్క వాళ్ళు ఇటుపక్క వాళ్ళు అందరూ కూడా చాలా సంతోషంగా పెండ్లిని సంతోషంగా జరిగించుకుంటున్నారు. హల్లెలూయా. ఇప్పుడు ఇంట్లోకి వెళ్ళిన తర్వాత మీ అందరి యొక్క పరిస్థితి ఏంటి అంటే, చక్కగా వండుకున్నది అందరూ కూడా కూర్చొని చాలా హ్యాపీగా తింటాం. ఎలా అయితే ఇప్పుడు మన ప్రజెంట్ పొజిషన్ చర్చ అయిపోయిన తర్వాత ఎలా ఉంటుందో, ఇప్పుడు వాళ్ళ పరిస్థితి కూడా అలాగే ఉంది. కానీ అనుకోకుండా ఒక సమస్య ఏర్పరచబడింది. ఆ సమస్య ఏంటి అని అంటే, ద్రాక్షారసము సరిపోతుంది అని తెచ్చుకున్న ద్రాక్షారసం అయిపోయింది. సరిపోతుంది అనుకున్న ద్రాక్షారసము అయిపోయింది. ఇప్పుడు దేవుడు అక్కడ ఉన్నాడు యేసుక్రీస్తు వారు, అక్కడ ఉన్నారు. తల్లి అయిన మరియ వచ్చి మాట్లాడిన తర్వాత ఆయన చెప్పిన పని ఏంటి? ఖాళీ పాత్రలలో నీళ్లు నింపమన్నాడు. నింపారా లేదా? నింపారు. ఒక విషయాన్ని బాగా గమనించండి. నీళ్లను ద్రాక్షారసముగా మార్చింది ఎవరు? నీళ్లను, నీ ఇంటిలో నీరు సమృద్ధిగా ఉండాలి. నీరు సమృద్ధిగా ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. నీరు నీ ఇంటిలో 2-3 కుండీలు, 2-3 వరలు కాదు. ఖాళీగా ఉన్న పాత్రనే దేవుడు అంచుల వరకు, ఎంతవరకు వారు ఆ బాణలన్నిటినీ అంచుల వరకు, స్త్రీలైనా పురుషులైనా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, నీ ఇంటిలో నీరు సమృద్ధిగా ఉండాలి. అంటే మీకు అర్థం అవడానికి చెప్తున్నాను, నీ ఇంటిలో నీరు తక్కువ కాకూడదు, అది భౌతికంగా. మరి నీ ఇంటిలో ఆత్మీయంగా మాట్లాడుతున్న ఒక మాట నేను చెప్పి నేను ముందుకు వెళ్ళిపోతాను. నిజమైన ద్రాక్షావల్లిని ఎవరో? యేసయ్య. ఈరోజున ఆ కుటుంబంలో దేవుడు అక్కడ ఉన్నాడు, రైట్? యేసుక్రీస్తు వారు అక్కడ ఉన్నారా లేదా? ఆయన అక్కడ నిజమైన ద్రాక్షావల్లిగా అక్కడ ఉన్నంత వరకు విందుకి కానీ, ఆ పెళ్లి వాడికి కానీ, పెళ్లి కుమార్తెకి కానీ ఎవరికి ఏమి తక్కువ? హల్లెలూయా. రెండవది, నీ కుటుంబంలో దేవుడు అనేవాడు ఉండాలి. దేవుని వాక్యము అనేది ఉండాలి. దేవుని వాక్యము ప్రకారం బ్రతికేటువంటి, అవలంబించేటువంటి తత్వం నీలో ఉండాలి. ఈ రోజున వాక్యాన్ని టీవీలో వినడానికి ఆసక్తి పడిన వారు ప్రకారంగా జీవించడానికి ఆసక్తి చూపేవారు తక్కువైపోయారు. హల్లెలూయా. రెండవది ఏంటిదండి? దేవుని వాక్యం. దేవుని వాక్యం ఉంటే ఆయన ఉన్నట్టే కదా, అవునా కదా? దేవుని వాక్యం నీ హృదయంలో ఉంటే ఎవరున్నట్టు? దేవుని వాక్యం నీ కుటుంబంలో ఉన్నటువంటి నలుగురి మధ్య, ఐదుగురి మధ్య, ప్రతి ఒక్కరి హృదయంలో వాక్యం ఉంటే ఎవరున్నట్లు ఆ గృహంలో? ఎవరు పనిచేస్తున్నట్టు ఆ గృహంలో? దేవుడు పనిచేస్తున్నప్పుడు, దేవుడు దిగి వచ్చినప్పుడు ఎవరికి ఏమీ కొదువా? హల్లెలూయా, హల్లెలూయా. ఒకసారి చదువుదామా? యోహాను సువార్త 15వ అధ్యాయము 1వ వచనంలో రాయబడి ఉంది, నిజమైన
ద్రాక్షావల్లిని నా తండ్రి
హల్లెలూయా, హల్లెలూయా, నిజమైన ద్రాక్షావల్లి. ఆయన వాక్యరీతిగా చూడండి, నీ కుటుంబం జీవితంలో ఆత్మీయంగా ఒక మాట మాట్లాడుతున్నాడు దేవుడు. నీ కుటుంబం జీవితంలో ద్రాక్ష రసము అని అంటే దేవుని రక్తమును స్వీకరించేటువంటి అనుభవం నీలో ఉండాలి.
దేవుని రక్షణను పొందుకొని ఆయన రక్త మాంసములలో పాలు పాగస్తులయ్యేటువంటి అనుభవం నీ కుటుంబంలో ఉండాలనేది దేవుని యొక్క ఉద్దేశం. మొదటి ఉద్దేశము, నీలో అభిషేకం ఉంది నాయన, ఆ అభిషేకం నీలో నుంచి ఇతరులకి అది కొనసాగించబడాలి అనేది దేవుని యొక్క ఉద్దేశము. రెండవది, నీలో నీ కుటుంబ జీవితంలో రక్షణ అనేది ఉంది, ఆ యొక్క రక్త మాంసములు నీ కుటుంబ జీవితంలో కొనసాగించబడాలి అనేది దేవుని యొక్క ఉద్దేశం. అవునా కాదా? ఆయన నీ కొరకు నా కొరకు చిందించిన రక్తాన్ని ఈ రోజున మనకి ఎలా ఇస్తున్నాడు? ద్రాక్షారసముగా ఇస్తున్నాడు. అయితే ఈ ఇస్తున్న ద్రాక్షారసముని, ఆయన రక్తాన్ని స్వీకరించి తీసుకొని బ్రతికేటువంటి కుటుంబంగా నీవు ఉన్నావా అనేది ఒకసారి గమనించాలి. హల్లెలూయా. అభిషేకం ఉంది, అభిషేకం నీలో ఉందా లేదా? నీ ద్వారా ఇతరులకి పంచబడుతుందా లేదా? నీ ద్వారా ఇతరులకి పంచబడుతూ నీకే కష్టం లేకుండా నీ యొక్క ప్రతి అవసరత తీర్చబడుతుందా లేదా గమనించుకోండి. రెండవది, రక్తమాంసములను భుజించిన వానికి ఏది కొదువ కాదు. ఆయన నీ శరీరంలో రక్తమాంసంగా ఉండాలనేది ఆయన యొక్క ఉద్దేశం. నీ కుటుంబంలో రక్షింపబడినటువంటి కుటుంబంగా ఉండాలనేది దేవుని యొక్క ఉద్దేశం. మూడవదిగా ఒకసారి తెలుసుకుందాము. మూడవదిగా లూకా సువార్త 4వ అధ్యాయము 38వ వచనం ఒకసారి మనం చదువుదాం. రెండవదిగా మనం చూసాం, దేవుని యొక్క వాక్యము ఉండాలి, దేవుని యొక్క రక్త మాంసములు నీ కుటుంబంలో ఉండాలి అనేది దేవుని యొక్క ఉద్దేశము. మూడవది ఏంటి అని అంటే, నీ కుటుంబంలో దేవుని పని అనేది దాచి ఉంచాడు. దేవుని పరిచర్య. ఏంటిది ఈ పరిచర్య? షూనేమిరాలు ఏం చేసింది? ఎవరి కొరకు పరిచర్య చేసింది?
దైవజనుడి కొరకు.
హల్లెలూయా. మరి పని చేసింది, పరిచర్య చేసింది, ఆమె అవసరత తీర్చబడిందా లేదా? అసలు అడిగిందా అవసరత?
అడగలేదండి.
అయ్యా నాకు ఇది అవసరము, అందుకని ఒక ఆలోచన కలిగి నీ కొరకు చేస్తున్నాను ఏమైనా మాట్లాడిందా?
మాట్లాడలేదు.
అసలు ఏమి అడగకుండా ఒక దైవజనుని ఎలా ప్రేమించాలో ఆలోచన కలిగి ప్రేమిస్తే అవసరత
తీరిపోయింది.